వినికిడి లోపం లేని సమాజం కోసం డాక్టర్ రావుస్ ENT హాస్పిటల్ తన వంతు కృషి చేస్తుందని డాక్టర్ జీవీఎస్ రావు అన్నారు. హైదరాబాద్ KPHB డాక్టర్ రావుస్ ENT హాస్పిటల్లో కోక్లియర్ ఇంప్లాంట్ సెంటర్ను డాక్టర్ జీవీఎస్ రావు, డాక్టర్ శ్రీరావు ప్రారంభించారు. ఇప్పటి వరకు వినికిడి లోపంతో బాధపడుతున్న 100 మంది చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ సర్జరీలు నిర్వహించామని, వీరిలో 20 మందికి ఉచితంగా సర్జరీలు చేసినట్లు డాక్టర్ శ్రీరావు తెలిపారు. ఫాదర్స్ డే రోజున కోక్లియర్ ఇంప్లాంట్ సెంటర్ను ప్రారంభించుకోవడం సంతోషంగా ఉందన్నారు. వినికిడి లోపంతో బాధపడుతున్న చిన్నారులను గుర్తించి వైద్యుల వద్దకు తీసుకువస్తే వారికి తగిన చికిత్స అందిస్తామన్నారు. చిన్నారుల కోసం ప్రత్యేకంగా నిర్వహించిన ఇంద్రజాల ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది.
ఇంప్లాంట్ జరిగినాయి, చాలా చోట్ల జరిగినాయి. మేము రోజు 1 కిలో బియ్యం కొనుక్కొని అన్నం తినలేకపోతున్నాము. 1 కిలో బియ్యం కొనుక్కొని అన్నం తినలేని పిల్లలకి ఈ కాక్లియర్ ఇంప్లాంట్ బ్యాటరీస్ ఎలా వేస్తామని చెప్పని అడుగుతున్నారు. మా దగ్గర ఉచితంగా చేస్తున్నాం కాక్లియర్ ఇంప్లాంట్స్ అని మీకు చెప్పడం వలన అది చెప్పడం చేయటమే కాదు, చేసిన తర్వాత దానికి చాలా కావాలి. ఒక స్థలం కొనుక్కుంటే ఇంటి పునాది దగ్గర నుంచి ఇంటికి కరెంట్ సప్లై ఇవన్నీ ఎలా కావాలో అలానే గుర్తుపెట్టుకోండి. కాక్లియర్ ఇంప్లాంట్ చేయటం ఒక్కటే కాదు, చేసిన తర్వాత దానికి ఎలా పనిచేయాలనేది ఒక నియంత్రణ ఉంటుంది. దాన్ని మ్యాపింగ్ అంటారు. మ్యాపింగ్ చేయటంతోనే వినికిడి వచ్చేస్తుంది అనుకుంటే అది కరెక్ట్ కాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, వినికిడి లేని పిల్లలకి మాటలు రావు. అది జస్ట్ ఒక టేప్ రికార్డర్ కొనుక్కుంటే మాటలు ఎలా రావో, ఒక క్యాసెట్లో ఒక సీడీ ప్లేయర్లో ఒక సీడీ తీసుకొని దాని మీద మన పాటలు కానీ మాటలు కానీ ఆ రికార్డ్ చేసుకొని మళ్ళీ పెడితేనే అదే మాటలు మనకు వస్తాయి అన్నమాట. ఈ మానవుడి మెదడు కూడా, పిల్లల మెదడు కూడా అటువంటిదే. దానికి ఒక కేంద్రం ఉంటుంది, వినికిడి ఉండేటువంటి కేంద్రం, తర్వాత మాట్లాడే కేంద్రాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇవి రెండు అనుసంధానం అయి ఉంటాయి. ఎక్కడైతే వినికిడి ఉంటుందో అక్కడే మాటలు వస్తాయి. మరి ఇటువంటి అందరికీ ఎలా మీరు కాక్లియర్ ఇంప్లాంట్ పెడుతున్నారు, పంపించేస్తున్నారు, మరి మాట్లాడటం ఎలా నేర్పుతారంటే, మరి మనిషి జీవించాలంటే వారికి కొంచెం జీతం కావాలి. ఆ జీతం మేము తప్పకుండా ఈ మాటలు నేర్పేటువంటి వ్యక్తులకి జీతాలు ఇస్తున్నాం తప్పకుండా. కానీ మీ దగ్గర నుంచి మేము ఒక పైసా కూడా ఆశించట్లేదు. ఎవరికైతే ఎన్జిఓ సహకారంతో కాక్లియర్ ఇంప్లాంట్స్ ఉచితంగా చేస్తున్నామో వాళ్ళకి ఉచితంగా చేయటమే కాకుండా వారికి మ్యాపింగ్ చేసి స్పీచ్ థెరపీ కూడా ఇస్తున్నాం. ఇది ఒక రోజుతో అయిపోతుందంటే, ఒక కప్ కాఫీ తాగితే, టీ తాగితే ఆ రోజు గడిచిపోయినట్టే. కానీ మరుసటి రోజు అలా కాదనమాట. ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట, ఒక స్రవంతి, ఒక కంటిన్యూస్గా జరుగుతూనే ఉండాలి. మరి ఆ జరిగినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కూడా డాక్టర్ శ్రీరావు తీసుకుంటున్నారు. ఉచితంగా కాక్లియర్ ఇంప్లాంట్ చేస్తున్నామని చెప్పడమే కాకుండా చేసిన తర్వాత ఏంటి అన్నది వారు జనస్రవంతులు ఇలా కలవాలంటే చాలా తతంగం ఉందన్నమాట. చాలా హార్డ్ వర్క్ చేయాలి, చేసినటువంటి డాక్టర్ హార్డ్ వర్క్ చేయాలి, వారితో పాటు ఉండేటువంటి సభ్యులు ఉంటారు, ఈ మ్యాపింగ్ చేసే సభ్యులు వేరేగా ఉంటారు, తర్వాత మాటలు నేర్పే వ్యక్తులు కూడా వేరేగా ఉంటారు. వారందరూ కూడా నిజంగా ఈ మీడియా పూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు చేసేటువంటి సేవ ఈ పిల్లలందరూ కూడా జనస్రవంతిలో కలవడానికి డాక్టర్ శ్రీరావుకే కాకుండా వారి బృందాన్ని మొత్తాన్ని కూడా నమస్కారాలు, కంగ్రాచులేషన్స్ వారికి తెలుపుకుంటున్నాను.